ఒక అడవిలో ఒక సింహం, నక్క ఉన్నాయి. సింహానికి బద్ధకం, నక్క జిత్తులమారి. ఒకరోజు నక్క సింహంతో ఇలా అంది. రాజా, నీవు ఈ అడవికి రాజువి. వేటకు వెళ్ళవలసిన అవసరం ఏముంది? నన్ను మంత్రిగా నియమించు. జంతువులే నీ దగ్గరకు వచ్చేటట్లు చేస్తా. అలాగే, ఈ రోజు నుంచి ఈ అడవికి నువ్వే మంత్రివి. రాజా, ఏమైంది? ఎందుకు పిలిచావు? నాకు ఆకలేస్తుంది. ఒక జంతువుని తీసుకురా. అలాగే రాజా, ఇప్పుడే తీసుకొస్తా. నక్క జంతువుల కోసం వెతుకుతూ పోయింది. దానికి ఒక గాడిద కనిపించింది. మిత్రమా, నీకు ఒక శుభవార్త. సింహం నిన్ను ప్రధానమంత్రిగా నియమించింది. నీ కోసం ఎదురుచూస్తూ ఉంది. రా పోదాం. అమాయకమైన గాడిద నక్క మాటలు నమ్మింది. దాని వెంట సింహం గుహకు వెళ్ళింది. ఆకలితో ఎదురుచూస్తున్న సింహం ఆగలేక గాడిద మీద దూకింది. గాడిద ఎలాగో తప్పించుకుని పారిపోయింది. సింహానికి కోపం వచ్చింది. నక్క దానికి సర్ది చెప్పి మళ్ళీ గాడిద దగ్గరకు వెళ్ళింది. అంత పిరికితనం ఏమిటి? సింహం నీ ధైర్యాన్ని పరీక్షిస్తూ ఉంది. నీవేమో పరుగెత్తుకుని వచ్చావు. పద, సింహంతో మాట్లాడదాం. పిచ్చి గాడిద నక్కను మళ్ళీ నమ్మింది. అవి గుహలో అడుగుపెట్టగానే నక్కి ఉన్న సింహం గాడిద మీద పడి చంపేసింది. రాజా, నీ చేతులు మురికి అయ్యాయి. కడుక్కొని వస్తే మంచిది కదా. సరే, అలాగే. ఈలోగా నక్క గాడిద మెదడును తినేసింది. దీని మెదడు ఏది? అయ్యో రాజా, దానికి మెదడే లేదు. ఉంటే నా మాటలు నమ్ముతుందా? బద్ధకపు సింహం అవుననుకుంది.